హాయ్ అండి, welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ రెసిపీ అటుకులతో పులిహోర కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం. ఈ అటుకుల పులిహోర మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్లోకే కాదు, లైట్గా డిన్నర్ చేయాలనుకునే వాళ్ళకి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా ఎంతో సింపుల్గా చేసుకునే ఈ అటుకుల పులిహోర ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కప్పుడు అటుకుల్ని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా అటుకుల పైన నీళ్లు వేసుకుంటూ అటుకులు మొత్తం తడిచే వరకు ఇలా కదుపుకోవాలి. వీటిని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా పల్లీలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుని అర నిమిషం పాటు తాలింపును వేయించుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత చిన్న బంగాళదుంపలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకొని ఈ ముక్కల్ని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ప్యాన్కి మూత పెట్టి 2-3 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలి. బంగాళాదుంప ముక్కలు కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. 3 నుంచి 4 నిమిషాలు మగ్గించుకుంటే ముక్క కొంచెం ఇలా మెత్తబడింది కదండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ బంగాళాదుంప మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న అటుకులు మొత్తం వేసుకోవాలి. ఈ అటుకుల్ని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు అంచులంబడ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మనం వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు అరచెక్క నిమ్మరసాన్ని తీసి వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే సాల్ట్ కూడా సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకొని కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే అటుకుల పులిహోర రెడీ అయిపోయింది. దీన్నే అటుకుల ఉప్మా కూడా అంటారు. ఎప్పుడైనా మనకి టైం లేనప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని tasty అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Uma's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.